జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే రథసప్తమి అండి. మాఘమాసం రథసప్తమి అంటే మాఘమాసంలోనే ఆదివారాలు ప్రత్యేకంగా మేము చేస్తాము. రథసప్తమిను ఆదివారం ఆదివారం ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. అయితే ఇందులోనే ఈ సూర్య ఉపాసన చేసిన వాళ్ళకి సోరియాసిస్ లేకపోతే లెపర్సీ ఎలా తగ్గింది అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను అనమాట. అయితే మేము రథసప్తమి రోజు మామూలుగా అయితే అప్పట్లోని ఏంటి పిడకలు, ఆవు పిడకలు ఉండేవి. ఆవు పిడకలు పాలు పొంగించేవాళ్ళమండి. పొంగించిన తర్వాత కొంచెం ఎక్కువ ఒక లీటర్ పాలు కొంచెం బియ్యం వేసి అంటే కడిగి అందులో ఆవు నెయ్యి కలిపి దాంతో పరమన్నం చేసి తరువాత ఉడికిన తర్వాత బెల్లం వేసి సూర్య భగవానుడికి ప్రత్యక్ష దైవం ఆయనే కదా, నైవేద్యం అలాగ పెట్టేవాళ్ళన్నమాట. అంటే సూర్యుడు ఫోటో అనేది మేము మా అంటే దేవుడి దగ్గర మేము పెట్టమండి. ఎందుకంటే ప్రత్యక్షంగా ఆయనే కనిపిస్తున్నారు కనుక అందుకనే మేము సూర్యుడి ఫోటో అనేది మేము పెట్టమన్నమాట. అయితే ఆదివారాలు అనేది ఎలా చేస్తాము అంటే ఏది మనం చేసినా సూర్య ఉపాసన చేసాము అంటే ఏదైనా ఆరోగ్యం కోసమే కదా. అందుకు ఆదివారాలు చప్పిడి అని అంటామండి. అది మా అత్తగారి సైడ్ వాళ్ళు చేస్తారు చప్పిడి. అది ఎలా అంటే మామూలుగా అంటే కాఫీ అది తాగొచ్చు, ఆ తర్వాత అంటే చెయ్యగలిగిన వాళ్ళే చేస్తారు, లేకపోతే చేయలేకపోతే మామూలుగానే. కాకపోతే ఎలా చేస్తారు అంటే ఆ రోజు మధ్యాహ్నం అన్ అన్నం అనేది ఎవరు చేస్తే వాళ్ళే వండుకుంటారు. కొంచెం తక్కువే వండుకోవాలన్నమాట. అంటే వాళ్ళు వండుకుంది వేరే వాళ్ళు తినరు అంటారు. అందుకు అది కొంచెం అందులో పెరుగు వేసుకొని దానికి బెల్లం నంచుకొని లేకపోతే అరటిపండు నంచుకొని తినేస్తారు. తిన్న తర్వాత రాత్రికి పాలైతే పాలు, పళ్ళైతే పళ్ళు తినేసి ఊరుకుంటారన్నమాట. అలాగా ఎన్ని ఆదివారాలు ఉంటే అన్ని ఆదివారాలు చేస్తారు ఓపిక ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు ఏంటంటే ఒక ఆదివారం, ఏదో ఒక ఆదివారం అంటే ఆరోగ్యం కోసం కదా, అది తప్పకుండా చేస్తామండి. మేము చేసేది ఇలాగా. సూర్య భగవానుడికి ఏంటంటే ఆరోగ్యం కోసమే కదా మనం చేస్తాము. అలాగే ఒకవేళ ఎవరైనా అర్ఘ్యం ఇవ్వాలి అనుకున్నా అర్ఘ్యం అనేది కూడా ఇవ్వచ్చండి. మామూలుగా ఏమీ లేదు, మూడు దోశలతో నీళ్లు స్వామికి చూపించి అలా వదిలేయాలన్నమాట. అది కూడా ఆరోగ్యం బాగుండడం కోసం అలా కూడా చేస్తారు. అయితే ఇప్పుడు సోరియాసిస్ అన్నాను కదా, అది ఎలా తగ్గింది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను. మా అత్తగారు రిలేటివ్స్లోని సోరియాసిస్ వచ్చిందని చెప్పాను కదా, ఆయన ఇది నలభై సంవత్సరాలు క్రితం అండి. అయితే ఆయనకి ఒక మచ్చ, తెల్లటి మచ్చలా వచ్చిందంట. అప్పుడు ఆయనకి ఒక గురువు గారు ఒక సూర్య మంత్రం ఇచ్చారంట. అది ఎక్కడంటే అరసవల్లి సూర్య భగవానుడి గుడి ఉంది కదా, అక్కడ చేయమని చెప్పారంట. అలాగా ఆయన నలభై ఒక్క రోజులు అక్కడ ఒక రూమ్ తీసుకొని తెల్లవారుజామున మూడు గంటలకి లేచి ఆ సూర్య జపం చేసుకొని అలాగా నలభై ఒక్క రోజులు చేశారంట. చేస్తే ఆయనకి అస్సలు ఆయనది ఆయన్ని నేను చూశానండి, అస్సలు ఎక్కడా కూడా ఒంటి మీద ఆయనకి బొల్లి అనేది లేదన్నమాట.
అది నేను నేను ప్రత్యక్షంగా ఆయన్ని చూశాను. అది అందుకు అంటే సూర్య ఉపాసన చేసిన వాళ్ళు ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి బాగా తగ్గుతుందండి. అది అంటే మంత్రం అనేది యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం కాదండి. ఎవరైనా గురువుల దగ్గర ఉపదేశం ఉపదేశం తీసుకొనే మనం చెయ్యాలి. కానీ అంటే శ్లోకాలు అయితే మనం ఏదైనా చదువుకోవచ్చు, కానీ మంత్రం అయితే మాత్రం బీజాక్షరాలు ఉంటాయి కదా, గురువు ద్వారే మనం తీసుకో అంటే గురువు ద్వారా మనం చేయాలన్నమాట. అయితే అలాగే ఇప్పుడు మా అమ్మగారు చిన్నప్పుడు వాళ్ళ పక్కింటి ఆయనకి అంటే ఇప్పుడు కుష్టి వ్యాధి లెపర్సీ అంటారు కదా, ఆయనకి అలా వచ్చి అంటే వేళ్ళు సగం వేళ్ళు లెపర్సీ అంటే ఇప్పుడు రసికారి వేళ్ళు పడిపోతూ ఉంటాయి కదా, అలాగా ఆయనకి అయ్యేదంట. అయితే అప్పుడు ఆయనకి కూడా ఎవరో ఒక గురువు ఉపదేశం చేశారన్నమాట. సూర్యమంత్రం ఉపదేశం చేసి ఉపదేశం చేయగానే ఆయన ఏంటి అలాగే అరసవల్లిలోనే ఆయనకి అక్కడ ఉండే చేసుకోమన్నారంట. అలాగా తెల్లవారు మూడు గంటల నుండి ఆయన కూడా అలాగే చేశారు. అయితే లెపర్సీ అంటే వేళ్ళు అనేది అక్కడితోటి ఆగిపోయింది, అంటే వ్యాధి అనేది పెరగలేదన్నమాట. సో ఈ నలభై ఒక్క రోజులు కూడా చేసిన తర్వాత తగ్గిపోయింది, అంటే ఇంకెక్కడా రాలేదన్నమాట. ఆ చేతి వేళ్ళు వరకే ఉండిపోయింది, ఉండిపోయి ఇంకా ఇంకా మామూలుగా అయితే వ్యాధి అనేది తగ్గిపోయింది. అప్పుడు మా అమ్మగారికి ఆశ్చర్య ఆశ్చర్యం వేసి అడిగితే అప్పుడు చెప్పారంట, ఇగో ఇలాగా సూర్యమంత్రం చేశానమ్మా ఇలా తగ్గింది అని. అది కూడా అంటే వీడియో చేస్తున్నాను అంటే నా కళ్ళతో నేను చూశానని చెప్పమని చెప్పారు కనుక నేను చెప్తున్నాను అనమాట. అది చాలా నమ్మకం అండి. అనారోగ్య సమస్యలు ఎవ్వరు ఉన్నా సరే ఒక ఒక్క దోశలు ఒక మూడు దోశలు ఇవ్వండి అర్ఘ్యం. అయితే ఆదివారాలు కూడా కొంచెం కొంచెం నిష్టగా ఉంటే బాగుంటుందండి. ఆ రోజు కొంచెం నాన్ వెజ్ అంటే తినకుండా, తినిన వాళ్ళు తినకుండా ఒక్కరోజు తినకుండా ఉండి కొంచెం నిష్టగా ఉన్నారు అంటే మాత్రం తప్పకుండా అనారోగ్య సమస్యలు అనేది తీరుతాయి. ఇది నేనైతే గ్యారంటీ మాట. చాలా మందికి చూస్తున్నానండి, చిన్న పిల్లలకు కూడా సోరియాసిస్ అనేది అంటే లెపర్సీ అంటే నేను ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా మళ్ళీ నేను చూడలేదు, కానీ ఇప్పుడు సోరియాసిస్ ఎక్కడ చూసినా ఉంటుందండి. పాపం చిన్న పిల్లలకే. ఇలా మందులు వాడుతూ ఇది కూడా చేయండి, తప్పకుండా తగ్గుతుంది. చూసారు కదా లెపర్సీ లాంటిది నేను నా కళ్ళతో నేను చూశానండి, తగ్గింది. సూర్య ఉపాసన చేయడం వల్ల తగ్గింది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం ఎవరైనా గురువు దగ్గర వాళ్ళు ఏం చెప్తారో అలాగే మీరు చెయ్యండి. వాళ్ళు చెప్పినట్టే ఏదో యూట్యూబ్ చూసి ఏవో బీజాక్షరాలు అంటే మామూలు శ్లోకాలు లాంటివి అయితే తీసుకో చదవచ్చు కదండి. మామూలుగా అయితే మాత్రం బీజాక్షరాలు అయితే మాత్రం ఇలాంటి ఉపాసన చేయాలి అనుకుంటే మాత్రం ఎవరైనా గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటూ మీరు చెయ్యాలి. ఇలా ఇలా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, సోరియాసిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు మాత్రం ఇలా చేయాలి. మామూలుగా మనకి అనా అనారోగ్య సమస్యలు ఏవి రాకుండా ఉండాలి అంటే మాత్రం సూర్య నమస్కారం కూడా చాలా బాగా మనకి అంటే తెలుస్తుంది, మనకి మన హెల్త్ మనకే తెలుస్తుంది అన్నమాట. అది కూడా చేయండి. మీకు నచ్చిన ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి వెళ్తుంది కదా, వెళ్తే వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తారు, తప్పకుండా అలాంటి ప్రాబ్లం తగ్గుతుందనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.